ఒక కథ. పథనంతిట్టలోని ఒక రెండంతస్తుల ఇంటిపై అంతస్తులో కిటికీ పక్కన కూర్చుని ఖాళీ పుస్తకం పేజీ వైపు చూస్తూ అరుణ్కు 21 సంవత్సరాలు. బయట వర్షం కురిసి ఆగిపోయింది. ఇలంజి చెట్టు ఆకుల నుండి వర్షం చుక్కలు కిందకు పడుతున్న సన్నని శబ్దం అతని చెవుల్లో పడింది. ప్రతి చుక్క భూమిపై పడి కరిగినప్పుడు ఒక కవిత జన్మిస్తుందని అతనికి అనిపించింది. కాని అతని పెన్ రాయలేకపోయింది. దిగువన వంటగదిలో అమ్మ పాత్రలను గట్టిగా విసిరే శబ్దం వినిపించింది. నాన్న గల్ఫ్ నుండి ఫోన్ చేసే రోజుల్లో అమ్మ ఆగ్రహం ఎక్కువవుతుంది. ఫోన్లో నాన్న గర్జించే స్వరం విన్నప్పుడు అమ్మ నీటిపై గీతలు బిగుసుకుపోవడం అతను చాలాసార్లు చూశాడు. వాడికి ఏదో ఒక ఉద్యోగానికి వెళ్లమని చెప్పు, ఇంజనీరింగ్ చదివించింది కవితలు రాసుకుంటూ తిరగడానికి కాదు. ఊరిలో నాకు ఒక విలువ ఉంది. నాన్న మాటలు ఫోన్లో కాక అతని చెవుల్లో నేరుగా మోగినట్లు అరుణ్కు అనిపించింది. ఈ ఇంటి నాలుగు గోడల మధ్య అతని కలలు ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. నాన్న పంపిన డబ్బు వాసన ఈ ఇంటికి ఉంది. అమ్మ ప్రేమకు ఫిర్యాదుల రుచి ఉంది. పక్కా ఇంటి శ్యామ్ కొడుకు ఉద్యోగంలో చేరి ఒక సంవత్సరం అయింది. నీకు ఇంకా ఈ పుస్తకాలు, పెన్ను చాలా. అమ్మ మాటలకు కరిగే కర్పూరం వాసన ఉంది. అతని ప్రపంచం ఈ గదిలోని పుస్తకాల మధ్య ఉంది. టాగోర్, షెల్లీ, చంగంపుజ అతనితో మాట్లాడారు. అతని డైరీలో సగం రాసిన కవితలు, పూర్తికాని కలలు నిండి ఉన్నాయి. అతని పరారీ కారణం ఇంజనీరింగ్లో మార్కులు తక్కువ రావడం మాత్రమే కాదు. నాన్న అతని కోసం ఒక జీవితాన్ని సిద్ధం చేసి పెట్టాడు. కోళంచేరిలోని ఒక పెద్ద తరవాటు కుటుంబంలోని అమ్మాయి. నాన్న వ్యాపార భాగస్వామి కూతురు. ఒక ఆదివారం అమ్మ అతన్ని బలవంతంగా అక్కడికి తీసుకెళ్ళింది. బంగారం బరువుతో తలవంచి నిలబడిన ఆ అమ్మాయి కళ్లలో ఒక రకమైన శూన్యత అతను చూశాడు. టీ సమావేశంలో ఆమె తండ్రి చెప్పాడు, మీ కొడుకు అదృష్టవంతుడు. ఈ అమ్మాయికి కట్నంగా 50 పవన్లు, ఒక ఇల్లు ఇస్తున్నాం. ఆ రాత్రి అతను నిద్రపోలేదు. కట్నమిచ్చికొనే జీవితం అతనికి ఎప్పటికీ వద్దు. అతని కవితల్లోని నాయికలకు ప్రేమ రెక్కలు ఉన్నాయి, బంగారం బరువులేదు. కొచ్చికి వెళ్లే బస్సు ఎక్కేటప్పుడు అతని బ్యాగ్లో కొన్ని బట్టలు, అతనికి ఇష్టమైన పుస్తకాలు, ఒక డైరీ ఉన్నాయి. పథనంతిట్ట ఆకుపచ్చ రంగు మాయమై ఎర్నాకుళం కాంక్రీట్ అడవులు స్పష్టమైనప్పుడు అతని గుండెలో భయం నిండిపోయింది.
కాలేజీ స్నేహితులు అతన్ని తమ ఫ్లాట్కు ఆహ్వానించారు. కాని వారి ప్రపంచమతనిది కాదు. రాత్రుల్లో బైక్ల శబ్దం, మత్తు వాసనలు లేచినప్పుడు అరుణ్ ఆ ఫ్లాట్లో ఒంటరిగా ఉన్నాడు. అతని కవితలను వారు ఎగతాళి చేశారు. ఇలాంటివి రాస్తే ఏ పిల్లైనా దొరుకుతుందా అని వారి ప్రశ్నల ముందు అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అలా అతను కొచ్చి వీధుల్లో నడవడం మొదలుపెట్టాడు. నార్త్ రైల్వే స్టేషన్ వెనుక ఎవరూ పట్టించుకోని మనుషుల చెమట, నిస్సహాయత వాసన కలిగిన ఆ వీధుల్లోకి. అక్కడ జీవితం నలుపు, తెలుపు రంగులను అతను నేరుగా చూశాడు. ప్రతి ముఖం ఒక కథ చెప్పినట్లు అతనికి అనిపించింది. ఆ వీధుల్లో ఒకదానిలో అతను ఆమెను మొదటిసారి చూశాడు. ఎర్నాకుళం నార్త్లోని ఒక టీషాప్లో కూర్చుని వర్షాన్ని చూస్తున్నాడు అరుణ్. భారీ వర్షంలో నగరం స్తబ్దమైపోయింది. అతని ముందున్న టీ చల్లబడిపోయింది. అతని డైరీలో రాశాడు. వర్షం ఒక అమ్మాయి, కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఏడుస్తుంది, కొన్నిసార్లు పగిలిపోయి ప్రపంచాన్ని తడమాడుతుంది. అప్పుడే అతను ఆమెను చూశాడు. వర్షమాగే సమయంలో ఆమె పక్కనే ఉన్న ఒక దుకాణం గుండిగ కింద నిలబడి ఉంది. ఆమె ముఖంలో భావరహితత నిలిచిపోయింది. ఆమె కళ్ళు దూరంగా ఎక్కడో నిలిచిపోయాయి. ఆ కళ్లలోని శూన్యత అతన్ని ఆకర్షించింది. ఆమె ఈ ప్రపంచంలో లేదు. ఆమె ఆలోచనలు ఎక్కడో తిరుగుతున్నాయి. వర్షం తగ్గినప్పుడు ఆమె నడిచి వెళ్ళిపోయింది. పక్కనే ఉన్న గ్రాండ్ లాడ్జ్ అని తుప్పుపట్టిన బోర్డున్న భవనంలోకి ఆమె అడుగుపెట్టడం అతను చూశాడు. కొంత సమయం తర్వాత అక్కడి నుండి ఒక గందరగోళం వినిపించింది. బయటకు పో, డబ్బు పూర్తిగా ఇవ్వకుండా లోపలికి రావద్దు. గర్జించే స్వరం. యజమానిని అతను చూశాడు. నల్లగా, బొద్దుగా, మెడలో ఒక వెండి గొలుసు వేసుకున్న ఒక వ్యక్తి, రతీష్. అతని చేతుల్లో ఒక అమ్మాయి తడుముకుంటోంది. అది ఆమె. వర్షంలో తడిసిన ఆమె జుట్టు ముఖంపై పడి ఉంది. రతీష్ అన్నా, దయచేసి, రేపు ఇస్తాను. ఈరోజు కస్టమర్లు తక్కువగా ఉన్నారు. ఆమె స్వరం సన్నగా ఉంది. రేపు, రేపు, ఎప్పుడూ ఇదే కథ కదా నీది. అతను ఆమె చేతిని గట్టిగా పట్టి ఊపాడు. చుట్టూ నిలబడినవారు సినిమా చూస్తున్నట్లు చూశారు. ఎవరూ జోక్యం చేసుకోలేదు. అరుణ్ రక్తం ఉడికింది. అతని పుస్తకాల్లోని నాయకులు అతనితో మాట్లాడారు. అతను కుర్చీ నుండి లేచాడు. స్త్రీలతో మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకో. అతని స్వరం అతనికి తెలియకుండా గట్టిగా పోయింది. రతీష్ ఆమె చేతిని వదిలి అతన్ని తీక్షణంగా చూశాడు. ఎవడివి నీవు? ఆమె కొత్త ఆడవాడివా? అందుకు సమాధానం చెప్పే ముందు రతీష్ చెయ్యి అరుణ్ బుగ్గపై పడింది. కళ్ళు మసకబారాయి. తల తిరిగినట్లు అనిపించింది. అతను నేలపై పడ్డాడు. జనం గుమిగూడారు. ఆ గందరగోళంలో సన్నని చేయి అతని చేతిని పట్టి లాగింది.
లేవు, పరిగెత్తు. ఆమె అతన్ని లేపి జనసమూహం మధ్య నుండి ముందుకు పరిగెత్తింది. ఎక్కడికో తెలియకుండా వారు పరిగెత్తారు. ఒక రైల్వే ట్రాక్ దగ్గరికి చేరినప్పుడు వారు ఆగారు. ఆయాసపడుతూ అతను నేలపై కూర్చున్నాడు. ఆమె అతన్ని తీక్షణంగా చూసింది. ఆమె కళ్లలో కోపముంది. హీరో ఆడాలని వచ్చావా? బతకాలంటే ఇలాంటి పనులకు రాకు. ఆమె మాటల్లో తిరస్కారం నిండి ఉంది. అతను ఏమీ మాట్లాడలేదు. బుగ్గపై నీరసం ఉంది. ఎందుకు వృధాగా కొట్టించుకున్నావు? ఆమె మళ్లీ అడిగింది. ఒక అమ్మాయిని బాధపెడుతుంటే చూస్తూ ఉండలేకపోయాను, అతను నెమ్మదిగా చెప్పాడు. అతని నిష్కపటమైన ముఖం, బుగ్గపై ఎర్రని గుర్తువైపు ఆమె క్షణం చూసింది. ఆమె ముఖంలోని కాఠిన్యం నెమ్మదిగా సడలింది. నా పేరు మాయ, ఆమె చెప్పింది. అరుణ్. వారి మధ్య ఒక నీడ నిశ్శబ్దం నెలకొంది. దూరంగా ఒక రైలు సైరన్ వినిపించి వెళ్ళిపోయింది. ఇక ఎక్కడికి వెళ్తాం? అతను అడిగాడు. తెలియదు. ఆ లాడ్జ్కు తిరిగి వెళ్లలేం. నీ ఇల్లు ఎక్కడా? ఆలప్పుజలో, ఆమె ఒక నిట్టూర్పుతో చెప్పింది. అతను జేబులో తడమాడాడు. కొన్ని నోట్లు చేతికి తగిలాయి. నా దగ్గర కొంత డబ్బు ఉంది. ఎక్కడికైనా వెళదాం. ఇక్కడ ఉంటే అతను మళ్ళీ వస్తాడు. ఆమె అతన్ని అనుమానంగా చూసింది. ఎందుకు? నాలాంటి అమ్మాయిని నీవు ఎందుకు సహాయం చేయాలి? తెలియదు మాయా. కాని నిన్ను ఆ నరకంలోకి తిరిగి పంపాలని నాకు అనిపించడం లేదు. నిన్ను ఈ బాధ నుండి కాపాడతాను. మనం కొత్త జీవితం మొదలు పెడదాం. అతను ఆమె చేతులను పట్టుకుని చెప్పాడు. అతని కళ్లలోని నిజాయితీ చూసినప్పుడు ఆమెకు వ్యతిరేకించడం కుదరలేదు. జీవితంలో మొదటిసారి ఎవరో ఆమె కళ్లలోకి చూసి మాట్లాడుతున్నారు. వస్తువుగా కాక మనిషిగా చూస్తున్నారు. ఆమె నెమ్మదిగా తల ఊపింది. ఆ చీకటి రాత్రిలో, రైలు సైరన్ నేపథ్యంలో ఇద్దరు అపరిచితులు ఒక యాత్ర మొదలుపెట్టారు. ఎక్కడికో తెలియని యాత్ర. మాయ జ్ఞాపకాలకు ఎప్పుడూ ఉప్పు, చేపల వాసన ఉండేది. ఆలప్పుజలోని ఒక సముద్రతీర గ్రామంలో, సముద్ర గోడ కింద, ఎప్పుడైనా ఒక అలతాకగల కుటీరంలో ఆమె జన్మించింది. తండ్రి వేలాయుధన్ సముద్రంలోకి వెళ్లి తిరిగిరాని అనేకమందిలో ఒకడు. అప్పుడు ఆమెకు 10 ఏళ్లు. అమ్మ జానకి ఆ తర్వాత ఇళ్లలో పనిచేసి ఆమెను, చెల్లెలు లక్ష్మిని పెంచింది. మాయ చదువులో తెలివైనది. 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణురాలైనప్పుడు టీచర్లు చెప్పారు, జానకి, దీన్ని చదివించు, ఈ అమ్మాయి బయటపడుతుంది. కాని అమ్మ నడుము నొప్పి, చెల్లెలు పెరుగుదల ఆమె కలలకు అడ్డుగా నిలిచాయి. +2 తర్వాత ఆమె చదువు ఆపేసింది. అమ్మా, నేను ఉద్యోగానికి వెళ్తాను, లక్ష్మిని చదివిస్తాను. ఆమె అయినా నర్సవుతుంది, ఆమె అమ్మతో చెప్పింది.
అలా బంధువైన సరసు అక్క ఒక ఆలోచనతో వచ్చింది. కొచ్చిలో నాకొక పరిచయస్తుడు ఉన్నాడు, రతీష్. పెద్ద బట్టల దుకాణం. మంచి జీతం వస్తుంది. ఉండడానికి స్థలం కూడా వాళ్లు ఇస్తారు. జానకికి మొదట భయం వేసింది. ఒంటరిగా కొచ్చికి వెళ్లాలా అమ్మా? భయపడకు అమ్మా, సరస్సు అక్క పరిచయస్తుడు కదా, నాకు ఏమీ కాదు. ఆమె అమ్మను ఓదార్చింది. కొచ్చికి వెళ్లే బస్సులో కూర్చుని ఆమె చాలా కలలు కన్నది. జీతం వచ్చినప్పుడు అమ్మకు మంచి చీర కొనాలి, లక్ష్మికి కొత్త పుస్తకాలు కొనాలి, లీక్ అవుతున్న ఇంటిని బాగుచేయాలి. రతీష్ ఆమెను స్వీకరించడానికి బస్టాండ్లో ఉన్నాడు. మర్యాదపూర్వకంగా ప్రవర్తించాడు. భయపడకు, సొంత చెల్లెల్లా చూసుకుంటాను అన్నాడు. బట్టల దుకాణంలో ఉద్యోగం మొదట్లో సంతోషంగా ఉంది. కొత్త బట్టలు, నగరంలో హడావిడి. కాని నెమ్మదిగా రతీష్ ఆమె జీవితంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టాడు. ఫోన్ కాల్స్, అనవసర స్పర్శలు. ఆమె వ్యతిరేకించినప్పుడు అతను బెదిరింపు స్వరంతో మాట్లాడాడు. నీ అమ్మ, చెల్లెలు ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. నేను చెప్పినట్లు వినకపోతే వాళ్లకు హాని చేస్తాను. ఆమె భయపడిపోయింది. ఒకరోజు రాత్రి దుకాణం మూసిన తరువాత అతను ఆమెను బలవంతంగా ఒక లాడ్జుకు తీసుకెళ్లాడు. ఈరోజు నా స్నేహితుడు వస్తాడు, వాడిని సంతోషపెట్టాలి. ఆమె ఏడ్చి అతని కాళ్లు పట్టుకుంది. కాని అతని చేతులు ఆమె ముఖంపై పడినప్పుడు ఆమె నిరసన నిలిచిపోయింది. ఆ రాత్రి ఆ ముంగిటి మసక వెలుగులో ఆమె కలలు చనిపోయాయి. ఆ తర్వాత నరకతుల్యమైన రోజులు, ప్రతి రాత్రి కొత్త ముఖాలు. ఆమె శరీరం ఒక వస్తువైపోయింది. వచ్చిన డబ్బులో ఎక్కువ భాగం రతీష్ తీసుకున్నాడు. ఇంటికి పంపడానికి కొంత తక్కువ మొత్తం ఇచ్చాడు. ఫోన్లో మాట్లాడినప్పుడు ఆమె నవ్వడానికి కష్టపడింది. సుఖంగా ఉన్నానమ్మా, ఇక్కడ మంచి ఉద్యోగం. చాలాసార్లు ఆమె ఆత్మహత్య గురించి ఆలోచించింది. కాని అమ్మ, చెల్లెలు ముఖాలు గుర్తొచ్చినప్పుడు ఆమెకు అది సాధ్యపడలేదు. ఆ లాడ్జ్లో ఆమెలాంటి ఇంకొంతమంది ఉన్నారు. జీవితం రెండు చివరలను కలపడానికి కష్టపడేవారు. వారిలో కొందరు ఈ జీవితాన్ని ఒక ఉత్సవంగా మార్చారు. మరికొందరు నిశ్శబ్దంగా అన్నీ సహించారు. అక్కడే ఆమె రాహెల్ను కలిసింది. ఆమె కంటే వయసులో పెద్ద, అన్నీ చూసి విసిగిన స్త్రీ. ఇక్కడి నుండి తప్పించుకోవడానికి చూడకు. ఒక్కసారి ఇందులో చిక్కుకుంటే బయట జీవితం ఉండదు. సమాజం మనల్ని వేరే కళ్లతోనే చూస్తుంది, రాహెల్ చెప్పింది. ఒకసారి తప్పించుకోవడానికి ప్రయత్నించిన ఒక అమ్మాయిని రతీష్ రోడ్డు మధ్యలో కొట్టడం ఆమె చూసింది. దాంతో ఆమె చివరి ఆశ కూడా అస్తమించింది.
అలాంటి వర్షపు రాత్రిలో అరుణ్ ఆమె జీవితంలోకి వచ్చాడు. ఒక రక్షకుడిలా. అతని నిష్కపటమైన ముఖం, నిన్ను కాపాడతాను అనే మాట విన్నప్పుడు సంవత్సరాల తర్వాత మొదటిసారి ఆమె మనసులో ఒక ఆశాకిరణం వెలిగింది. బహుశా రాహెల్ చెప్పినది తప్పు కావచ్చు. బహుశా ఇంకా ఒక జీవితం ఉండవచ్చు. ఆ ఆశే ఆమెను అతనితో ఆ రైలు ఎక్కించింది. వెనుక వదిలినది ఒక నరకమైతే ముందున్నది ఒక స్వర్గమై ఉంటుందని ఆమె కలలు కన్నది. తిరువనంతపురం వెళ్లే మలబార్ ఎక్స్ప్రెస్ జనరల్ కంపార్ట్మెంట్ తాకిడిలో కిటికీ దగ్గర సీటులో వారు ఒకరినొకరు మాట్లాడకుండా బయటకు చూస్తూ కూర్చున్నారు. కొచ్చి కాంక్రీట్ భవనాలు వెనక్కి పరిగెత్తాయి. బదులుగా ఆకుపచ్చ గ్రామాలు స్పష్టమయ్యాయి. ప్రతి రైల్వే స్టేషన్ దాటినప్పుడు రతీష్ ముఖం మనసు నుండి మాయమైనట్లు మాయకు అనిపించింది. అరుణ్ ఆమెను ఒక్కసారి చూశాడు. ఆమె ముఖంలో భయం, ఆశ ఒకేసారి కనిపించాయి. భయపడకు, నేనున్నాను కదా, అతను ఆమె చేతిని సున్నితంగా తాకి చెప్పాడు. ఆమె అతన్ని చూసి సన్నగా నవ్వింది. ఆ స్పర్శలో ఒక ధైర్యం లభించినట్లు. వర్కలలో రైలు దిగినప్పుడు ఉదయం కాంతి వచ్చింది. స్టేషన్ బయటకు వచ్చినప్పుడు ఒక కొత్త ప్రపంచం. అక్కడి గాలికి ఒక ప్రత్యేక చల్లదనం ఉంది. ఇక ఎక్కడికి? మాయ అడిగింది. తక్కువ అద్దెకు ఒక గది చూద్దాం. పాపనాశం బీచ్ దగ్గరైతే బాగుంటుంది. వారు ఒక ఆటో తీసుకుని పాపనాశం క్లిఫ్కు వెళ్లారు. దారిలో ఒక చిన్న టీ షాప్లో ఉదయం భోజనం చేశారు. సముద్ర తీరం నుండి దూరంగా లేని ఒక ఇరుకు గల్లిలో జోసెఫ్స్ హోమ్స్టే అనే చిన్న బోర్డు వారు చూశారు. ఆ ఇంటి ముంగిలిలో చెట్లు నిండి ఉన్నాయి. అక్కడే వారు జోసెఫ్ అన్నను కలిశారు. 70 ఏళ్ల దగ్గర వయసు, తెల్ల జుట్టు, గడ్డం, కళ్లలో వాత్సల్యం నిండిన మనిషి. భార్య చనిపోయింది, పిల్లలు విదేశంలో ఉన్నారు. అతను ఒంటరిగా ఉండేవాడు. వారి పరిస్థితి చూసి ఉంటుంది. అతను ఎక్కువ ప్రశ్నలు అడగలేదు. పైన ఒక చిన్న గది ఉంది. తాత్కాలికంగా అక్కడ ఉండండి. అద్దె తర్వాత ఇస్తే సరిపోతుంది. ఆ గది చిన్నది, కాని శుభ్రంగా ఉంది. కిటికీ తెరిస్తే దూరంగా సముద్రం కనిపించేది. ఆ రాత్రి సంవత్సరాల తర్వాత మొదటిసారి మాయ శాంతిగా నిద్రపోయింది. ఆమె కలల్లో రతీష్ ముఖం లేదు. తరువాత కొన్ని రోజులు స్వప్నంలా ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం వారు సముద్రతీరంలో నడిచారు. సూర్యాస్తమయం ఎరుపు వెలుగులో అలలు బంగారంలా మెరిశాయి. అరుణ్ ఆమె కోసం కవితలు చదివాడు. సముద్రమా, నీ లోతుల్లో ఎన్ని కన్నీళ్లు నిద్రపోతున్నాయి, ఎన్ని ఆశలు పగడాలే మెరుస్తున్నాయి.
అతని కవితలు విని ఆమె నవ్వింది. ఆమె నవ్వు చూడడం అతనికి చాలా ఇష్టం. కొన్నిసార్లు అలలు కాళ్లను తాకినప్పుడు ఆమె చిన్నపిల్లలా గెంతింది. ఆ రోజుల్లో కొచ్చిలోని ఆ నరకంలో జీవించిన అమ్మాయి మాయ కాదు. ప్రేమ, స్వాతంత్ర్యం ఆమెను మళ్లీ సీతాకోకచిలుకగా మార్చాయి. ఒక రాత్రి నీలివెన్నెల సముద్రతీరంలో కూర్చుని అతను ఆమె ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. మాయా, నాకు ఇక తిరిగి వెళ్లాల్సిన అవసరం లేదు. నీతో ఇక్కడ ఇలా జీవిస్తే చాలు. ఆమె అతని జుట్టులో వేళ్లు జారింది. నాకు. ఆమె స్వరం సన్నగా ఉంది. అతని కళ్లలోకి చూసినప్పుడు ఆమె తన గతాన్ని మరచిపోయింది. ఈ మనిషి ప్రేమ తనను కవచంలా కప్పుకుంటుందని ఆమె నమ్మింది. కొచ్చిలోని గ్రాండ్ లాడ్జ్ గదిలో రతీష్ అస్వస్థతతో ఇటూ అటూ నడిచాడు. మాయ కనిపించకుండా 2 రోజులు గడిచాయి. ఆ అబ్బాయి కూడా. అది అతని పురుషత్వానికి ఎదురుదెబ్బ. అతని సొత్తు వేరొకరితో పారిపోయింది. ఆమెను నేను ఎక్కడికి వెళ్ళినా పట్టుకుంటాను. నేను ఎవరో చూపిస్తాను. అతను దంతాలు బిగించాడు. అతను వెంటనే తన సహాయకుడు షిబును పిలిచాడు. పోలీసులతో కొంత సంబంధమున్న స్థానిక గుండా షిబు. షిబు, ఒక పని ఉంది. నా సామాను ఒకడు ఎత్తుకునిపోయాడు. వాడిని కనిపెట్టాలి. రతీష్ అరుణ్ గురించి తెలిసిన వివరాలు షిబుకు ఇచ్చాడు. షిబు అరుణ్ కాలేజీకి వెళ్లి విచారించాడు. అక్కడ నుండి అతని ఫోటో, పథనంతిట్ట అడ్రస్ సేకరించాడు. వాడు చదువుకు వచ్చిన అబ్బాయి. పెద్ద గొడవ పెట్టేవాడు కాదు. వాడి స్నేహితులు చెప్పిన ప్రకారం కొన్ని రోజుల నుండి ఫ్లాటుకు రావడం లేదు. షిబు రతీష్కు తెలియజేశాడు. వాడి ఇంటికి ఫోన్ చేసి భయపెట్టాలా? రతీష్ అడిగాడు. వద్దు, తాత్కాలికంగా అది వద్దు. కేసు అవుతుంది. వాళ్లు దక్షిణం వైపు వెళ్లారని దాదాపు ఖాయం. నేను రైల్వే స్టేషన్లో నా వాళ్లతో మాట్లాడాను. ఆ రోజు సీసీటీవీ తనిఖీ చేస్తే ఏదో సూచన దొరుకుతుంది. రతీష్ కళ్లలో ప్రతీకారం జ్వాలలు రగిలాయి. మాయను తిరిగి పట్టుకోవాలి. ప్రేమతో కాదు. ఆమె అతని అధికార చిహ్నం. ఆమెను తిరిగి పట్టుకుని ఆ అబ్బాయి ముందు తొక్కాలి. ఆమెను మళ్లీ ఆ నరకంలోకి తోసేయాలి. అదే అతని లక్ష్యం. కొన్ని రోజుల్లో షిబుకు సమాచారం అందింది. రతీష్ వాళ్లు తిరువనంతపురం రైలులో ఎక్కారు. స్టేషన్ సీసీటీవీలో వాళ్లను చూశాం. ఇప్పుడు వాళ్లను పట్టడం సులభం. నా దగ్గర కొంతమంది అబ్బాయిలు ఉన్నారు. నేను ఏర్పాటు చేస్తాను. రతీష్ చుండెలపై క్రూరమైన చిరి విరిసింది. ఆమెను తాకొద్దు. ఆ అబ్బాయిని మాత్రమే. వాడిని పట్టుకుని ఇక్కడికి తీసుకురాండి. మిగిలినవి నేను నిర్ణయిస్తాను. వారి సంతోష రోజులు లెక్కపెట్టబడ్డాయని తెలియక వర్కల సముద్రతీరంలో అరుణ్, మాయ కొత్త కలలను అల్లుకుంటున్నారు.
మొదటి వారం ఉత్సాహం నెమ్మదిగా తగ్గింది. వాస్తవం వారిని తీక్షణంగా చూడడం మొదలుపెట్టింది. అరుణ్ దగ్గర డబ్బు అయిపోతోంది. జోసెఫ్ అన్న అద్దె అడగకపోయినా ఆహారం, ఇతర ఖర్చులకు డబ్బు కావాలి. ఒకరోజు ఉదయం దుకాణం నుండి సామాన్లు తెచ్చినప్పుడు మాయ చెప్పింది, అరుణ్, డబ్బు అయిపోతోంది, ఇప్పుడు ఏం చేద్దాం? అతను ఆమె భుజంపై చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. భయపడకు మాయ. నేను ఏదో ఒక ఉద్యోగం కనుక్కుంటాను. ఇక్కడ సమీపంలోని హోటళ్లలో ఆడవాళ్లు కావాలని విన్నాను. అతను ఉద్యోగం కోసం చాలా చోట్ల తిరిగాడు. కాని గుర్తింపు కార్డు లేదా ఇతర పత్రాలు లేనందున ఎవరూ ఉద్యోగం ఇవ్వలేదు. ప్రతిరోజూ సాయంత్రం అతను నిరాశతో గదికి తిరిగి వచ్చాడు. కవితలతో ఆకలి తీరదు అరుణ్, ఒకరోజు రాత్రి ఆమె బాధతో చెప్పింది. ఆ మాటలు అతని గుండెలో ముల్లులా గుచ్చుకున్నాయి. అతను నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వారి మధ్య నెమ్మదిగా ఒక దూరం ఏర్పడింది. రాత్రుల్లో మాయ ఉలిక్కిపడి మేల్కొనడం మొదలుపెట్టింది. రతీష్ తనను పట్టుకోవడానికి వస్తున్నట్లు ఆమె కలలు కన్నది. కొన్నిసార్లు అరుణ్ నిష్కపటత ఆమెకు భారంగా అనిపించింది. ఈ ప్రపంచం గురించి ఏమీ తెలియని ఒక అమాయకుడు. ఇతనితో తాను ఎలా తప్పించుకుంటాను? ఒకరోజు సాయంత్రం వారు బీచ్ నుండి తిరిగి వస్తుండగా ఒక బైక్పై ఇద్దరు వారిని దాటుకుని వెళ్లారు. అందులో ఒకరి ముఖం ఆమెకు బాగా తెలిసినట్లు అనిపించింది. కొచ్చిలోని లాడ్జిలో ఎప్పుడో వచ్చే రతీష్ సహచరుడు. ఆమె వెంటనే అరుణ్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఏమైంది మాయా? ఏమీ లేదు, ఆమె చెప్పింది. కాని ఆమె ముఖం భయంతో విలవిలలాడింది. అతను తనను గుర్తించాడా? రతీష్ ఇక్కడికి చేరాడా? ఆ రాత్రి ఆమెకు నిద్రపట్టలేదు. భయం ఒక చీకటి దుప్పటిలా ఆమెను కప్పేసింది. అరుణ్ గుండెలపై తలవాల్చినప్పుడు కూడా ఆమెకు భద్రత అనిపించలేదు. ఈ స్వర్గం ఎప్పుడైనా బద్దలైపోయే గాజుగోపురం మాత్రమేనని ఆమె గుర్తించింది. వారి ప్రవర్తనలోని మార్పును జోసెఫ్ అన్న గమనిస్తున్నాడు. ఎప్పుడూ నవ్వుతూ తిరిగే మాయముఖం ఇప్పుడు వాడిపోయింది. అరుణ్ ఎక్కువ సమయం గదిలో మూసుకుని ఉంటున్నాడు. పక్క ఇంటివాళ్లు వీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారని జోసెఫ్ అన్నతో అడిగారు. ఒకరోజు సాయంత్రం ఇద్దరు పోలీసులు ఆ ఇంటికి వచ్చారు. ఇక్కడ అరుణ్, మాయా అనే ఇద్దరు ఉంటున్నారా? ఒక పోలీసు జోసెఫ్ అన్నతో అడిగాడు. ఉన్నారు సార్, పైన ఉన్నారు. పోలీసులు పైకి వచ్చి తలుపు తట్టారు. తలుపు తెరిచిన అరుణ్ వాళ్లను చూసి షాక్ అయ్యాడు. మీరిద్దరూ స్టేషన్కు ఒకసారి రావాలి, ఒక చిన్న స్టేట్మెంట్ తీసుకోవడానికి. ఎందుకు సార్? అరుణ్ భయంతో అడిగాడు. కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవాలి. భయపడకండి, వాహనంలో ఎక్కండి. వారి గుండెలు గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. స్టేషన్కు వెళ్లే దారిలో వారు ఒకరినొకరు చూశారు. ఎందుకు తమను తీసుకుపోతున్నారు?
రతీష్ ఫిర్యాదు చేశాడా? స్టేషన్లోని చల్లని గదుల్లో వారి చివరి ధైర్యం కూడా కరిగిపోయింది. గుర్తింపు కార్డు లేదా సంబంధం నిరూపించే పత్రాలు లేనివారిని ఎస్ఐ అనుమానంగా చూశాడు, ముఖ్యంగా మాయను. ఆమె కళ్లలోని భయం, శరీర భాష ఆమె చాలా అనుభవించిందని చెప్పాయి. మిమ్మల్ని ఇద్దరినీ విడిగా ప్రశ్నిస్తాం, ఎస్ఐ చెప్పాడు. అరుణ్ను ఒక కానిస్టేబుల్ మరో గదికి తీసుకెళ్లాడు. మాయ ముందు సౌమ్యమైన ముఖభావంతో ఒక మహిళా పోలీసు కూర్చుంది. అమ్మా, భయపడకు. నా పేరు సునీత. నిజం చెప్పు, నీకు ఏ ఇబ్బందీ రాదు. మాయ ఏమీ మాట్లాడకుండా తలవంచి కూర్చుంది. ఈ అబ్బాయి నిన్ను తీసుకొచ్చాడా? నిన్ను బాధపెట్టాడా? సునీత స్వరం మృదువుగా ఉంది. మాయ లేదని తల ఊపింది. చూడమ్మా, నీ ముఖం చూస్తే నీవు చాలా అనుభవించావని తెలుస్తుంది. మానవ అక్రమ రవాణా పెద్ద నేరం. నీవు బాధితురాలివైతే ప్రభుత్వం నిన్ను కాపాడుతుంది. మహిళా మందిరంలో నీవు సురక్షితంగా ఉండవచ్చు. చదువుకోవాలనుకుంటే దానికి కూడా సౌకర్యం కల్పిస్తాం. ఈ అబ్బాయితో భవిష్యత్తు లేకుండా ఎక్కడికి వెళతావు? ఆ మాటలు ఒక ఆకర్షణలా మాయ చెవుల్లో మోగాయి. సునీత మాటలు మాయ మెదడులో కొత్త మార్గం తెరిచాయి. ఒకవైపు అరుణ్తో భవిష్యత్తు గ్యారంటీ లేని దారిద్ర్యంతో నిండిన జీవితం, ఎప్పుడైనా రతీష్ పట్టుకుంటాడనే భయం. మరోవైపు బాధితురాలు అనే హోదాలో చట్టం యొక్క అన్ని రక్షణలు. ఆకలి, భయం ఆమెను స్వార్థపరురాలిగా మార్చాయి. ఆమె అమ్మ ముఖం, చెల్లెలు, చదువు అన్నీ ఒక క్షణం ఆమె మనసులో దాటాయి. అరుణ్ ఒక అమాయకుడు. కాని అతని ప్రేమతో మాత్రమే తనకు జీవించడం సాధ్యం కాదు. ఇది ద్రోహం కాదు, బతుకుటకు ప్రయత్నం, ఆమె స్వయంగా చెప్పుకుంది. ఆమె ఒక్కసారిగా ఏడ్చి సునీత కాళ్లపై పడింది. మేడం, నన్ను కాపాడండి. సునీత ఆమెను దగ్గరికి తీసుకుని ఆదరించింది. శాంతించు అమ్మా. ఆ తర్వాత కథ చెప్పు. అతను నన్ను కొచ్చి నుండి తీసుకొచ్చాడు. వివాహం చేసుకుంటానని ఆకర్షించాడు. ఇక్కడికి తీసుకొచ్చి వేరొకరికి అమ్మడానికి ప్లాన్ చేశాడు. కన్నీళ్ల మధ్య ఆమె మాటలు అబద్ధంగా బయటకు వచ్చాయి. మరో గదిలో పోలీసుల ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటున్న అరుణ్కు ఏమీ తెలియదు. అతను మాయ గురించి మంచి మాటలే చెప్పాడు. ఆమెను ప్రేమిస్తున్నానని, వివాహం చేసుకోవాలని ఆశిస్తున్నానని. ఒక్కసారిగా తలుపు తెరిచి ఎస్ఐ, పోలీసులు లోపలికి వచ్చారు. అతని చేతులకు సంకెళ్లు పడ్డాయి. మానవ అక్రమ రవాణా కోసం నిన్ను అరెస్టు చేస్తున్నాం. అతను షాక్లో స్తబ్దుడై నిలబడ్డాడు. సార్, ఏమిటి? ఏ మానవ అక్రమ రవాణా? నేను ఆమెను ప్రేమించాను. అదంతా కోర్టులో చెప్పుకో.
ఎస్ఐ తిరస్కారంతో చెప్పాడు. అతన్ని బయటకు తీసుకెళ్తున్నప్పుడు అతను ఆమెను చూశాడు. సునీత భుజంపై ఆనుకుని ఏడుస్తూ నిలబడిన మాయ. అతనరిచాడు. మాయ, నీవు ఎందుకు ఇలాంటి అబద్ధం చెప్పావు? మాయ. ఆమె అతన్ని చూసింది. ఆ కళ్లలో అపరాధ భావం కాదు, నిస్సహాయత ఉంది. ఆమె వెంటనే ముఖం తిప్పుకుంది. పోలీస్ జీప్లోకి అతన్ని తోసేస్తున్నప్పుడు సునీత సహానుభూతితో మాయను ఆదరిస్తూ స్టేషన్ మెట్లు దిగుతున్నది అతను చూశాడు. రక్షించబడిన బాధితురాలు, ఆమెను రక్షించిన చట్టపాలకులు. జీప్ ఇనుప అడ్డుకడ్డీల మధ్య నుండి తాను రక్షించడానికి ప్రయత్నించిన అమ్మాయి తనను ద్రోహం యొక్క లోతైన సముద్రంలోకి తోసేస్తున్నది అతను నిస్సహాయంగా చూశాడు. వర్కల సముద్ర గాలి ఇంకా బయట వీస్తోంది, అతని గాయపడిన గుండెపై ఉప్పు రుద్దినట్లు.